తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పురాణ ఆగమ శాస్త్ర పండితులు బ్రహ్మశ్రీ Kothapalli Suresh Sharma గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మతి తల్లి.
గురుగారు, మనకి జూన్ 1 రోజున hanuman jayanti ఉందండి. ఆ రోజు ఆంజనేయ స్వామిని ఏ విధంగా ఆరాధిస్తే మంచిదంటారు? అసలు ప్రత్యేకంగా ఆ రోజు మంత్రం అంటూ జపిస్తే ఏ విధంగా ఉంటుంది?
సహజంగా ఆంజనేయ స్వామి వారి జయంతిని నార్త్ వాళ్ళు ఒక రకంగా చేసుకుంటారు, మనం ఒక రకంగా చేసుకుంటాం. రెండుసార్లు అందుకే వస్తుంది మనకి.
అవును.
అయితే మనకి రామాయణంలో వాల్మీకి రాసిన ప్రకారం వైశాఖ మాసంలో బహుళపక్షంలో దశమి రోజు ఆయన జన్మించినట్టుగా పూర్వభాద్రలో జన్మించినట్టుంది. అయితే ఇక్కడ 31వ తారీఖు పూర్వభాద్ర ఉంది, 1వ తారీఖు దశమి ఉంది. సో hanuman jayanti చేసుకునే వాళ్ళు నక్షత్రం ప్రకారం చేసుకోవాలనుకుంటే 31వ తారీఖు వెళ్ళాలి, తిథి ప్రకారం చేసుకోవాలనుకుంటే 1వ తారీఖు వెళ్ళాలి.
ఒకటో తారీఖు.
2 రోజులు కలిపి చేసుకుంటే ఎలాంటి గొడవ ఉండదు, ఆనందంగా చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు శ్రీరాముడు ఉన్నారు, మనం ఏమంటాం, శ్రీరామ నవమి అంటాం.
అవును.
నవమి అన్నప్పుడు నవమి కదా తిథి చెప్తుంది, కాబట్టి తిథి ప్రాధాన్యంగా శ్రీరాముడికి మనం నవమినే చూస్తుంటాం.
నవమి రోజు వస్తుంది.
కానీ మీరు కనుక భద్రాద్రి కళ్యాణాన్ని కనుక చూస్తే నవమితో పాటు కనుక పునర్వసు నక్షత్రం ఉంటే మహోన్నతమైందని చెప్పి స్థానాచార్యులు కూడా చెప్తుంటారు. సో ఈ రెండు కలిసి రానంత మాత్రాన మనమేమి వరి అవ్వాల్సిన అవసరం లేదు. పూర్వభాద్ర నక్షత్రం ముందు రోజు 31వ తారీఖు ఉంది. ఆ రోజు hanuman jayanti కిందన కొంతమంది ఏంటంటే 1వ తారీఖు అని పంచాంగాల్లో దశమినే తిథి కింద, అంటే శ్రీరామనవమి, కృష్ణ అష్టమి, వినాయక చవితి అంటే తిథికి ప్రాధాన్యం ఇచ్చి చేసేసారు.
అవును.
మనం కూడా కాంట్రవర్షన్ అక్కర్లేదు. కానీ పూర్వభాద్ర నక్షత్రం ఆయన జన్మించాడు కాబట్టి 31వ తారీఖున అట్లాగే 1వ తారీఖున కలిపి మీరు అడిగినటువంటి ఒక అద్భుతమైన శుభాలు పొందడానికి ఒక మంచి అద్భుతమైనటువంటి ఒక క్రియ మనం చేయొచ్చు ఆంజనేయ స్వామికి.
తెలియచేయండి మాకోసం.
అద్భుతమైనటువంటిది ఏమిటి అంటే, సహజంగా మీకు అప్పాల గురించి ఐడియా ఉంటుంది. ఆంజనేయ స్వామికి అప్పాలు చేస్తారు.
అవును.
ఈ అప్పాలు చేసిన తర్వాత చాలామంది ఏం చేస్తారంటే బెల్లము వరిపిండితో నేతిలోనో నూనెలోనో కాల్చి అప్పాలు తీసుకెళ్ళి స్వామివారికి పెడతారు. అయితే స్వామివారికి ఆ అప్పాలతో పాటు నాకవల్లి అని చెప్పబడినటువంటిది. నాకవల్లి అంటే మీకు అర్థం కాదు,
అంటే నాగవల్లి అంటే ఎక్కువ పెళ్లిలో చేస్తారు ఒక తంతు.
పెళ్ళిలో అంటారు నాది నాకబలి, నాకబలి, నాగ కాదు, నాగ వేరు నాకం వేరు.
నాగబలి.
నాకం అంటే స్వర్గం, స్వర్గాన్ని నాకము అంటారు. అంటే కన్యాదానం తీసుకునే సమయంలో నాకదేవతలు అంటే స్వర్గంలో ఉన్నటువంటి దేవతలకు సంబంధించి పితృదేవతలకి నాంది శ్రాద్ధాంతాలని పెట్టి ఆ దేవతలను స్మరించుకొని పితృదేవతల్ని వారికి కన్యాదాన ఫలితం అందేటట్టుగా నాకవల్లి అని చేస్తారు.
అవును, నేను అప్పుడే
అది నాగవల్లి అని అలవాటు అయిపోయింది. ఇప్పుడు మనకి అదే నాగవల్లి అనే పేరుతో మీకు మంత్రాలు ఉంటాయి. ఇప్పుడు తాంబూల మంత్రం ఉందనుకోండి, పోగి పలసమాయుక్తం నాకవల్లి దళైరితం అని ఉంటుంది అక్కడ. కానీ మన అయ్యవార్లు ఏం చేస్తుంటారంటే సాధ్యమైనంత వరకు మీరు నాగవల్లి దళైర్యుతం అంటారు. నాగవల్లి దళైర్యుతం, దళ అంటే తమలపాకులు, నాకవల్లి అంటే తమలపాకులు, దాన్ని నాగవల్లి నాగవల్లి అంటారు.
తమలపాకులు అంటే
ఆంజనేయ స్వామి వారికి అత్యంత ప్రీతిపాత్రమైంది తమలపాకులు. అది దానికి చాలా చాలా రకరకాల అంటే సీతమ్మ రాముల వారు నాకే చూశారని, వారు నారిక పండింది కాబట్టి నాకు ఇంకా ఎర్రగా వండాలని నా సున్నం అంతా తీసుకున్నాడని, అది ఆ సున్నంతో కాక సింధూరంలో ముంచుకుని ఒళ్ళంతా ఎర్రగా చేసుకున్నాడని, ఆయనకి ఇష్టమైంది తమలపాకులని రకరకాల కథలు ఉంటాయి. అయితే వాస్తవం ఏంటంటే నాకము అంటే స్వర్గంలో అమృతంతో పాటు పుట్టింది తమలపాకు. నిత్యం తాంబూల సేవనం చేసేవారికి అనారోగ్యాలు కూడా తగ్గుతాయని కూడా ఆయుర్వేద శాస్త్రం చెప్తుంటుంది. సో ఈ నాకవల్లి అనేటువంటి తమలపాకులు తీసుకొని చక్కగా ఇప్పుడు మనకి నిజమైనటువంటి సింధూరం, ఆంజనేయ స్వామికి మనం సింధూరం అప్లై చేస్తుంటాం, గంగ సింధూరం.
అవును,
ఇప్పుడంటే మార్కెట్లోకి పోతే కుంకుమ దగ్గర నుంచి అన్నీ మొత్తం కల్తీ దొరుకుతున్నాయి, మనకు ఒరిజినల్ గంగ సింధూరం దొరకటం లేదు.
దొరుకుతున్నాయి.
కాబట్టి కలర్ ఇప్పుడు అదైనా ఇదైనా ఒకటే కాబట్టి మీరు మనం కేసర్లో వేసేటువంటి ఒక సింధూరం మనం కలర్ ఉంటుంది కదా, ఫుడ్ కలర్, ఆ ఫుడ్ కలర్ని చక్కగా తీసుకొని మీరు ఒక చిన్నపాటి గిన్నెలో ఆ ఫుడ్ కలర్లో చక్కగా తేనెని కలిపి చక్కగా ఒక చిన్నపాటి టూత్పిక్ తీసుకొని బాగా లూజ్గా కలుపుకోవాలి పలుచటి తేనెతో.
అవును, ఫుడ్ కలర్.
ఆ సింధూరాన్ని కలిపిన తర్వాత జాగ్రత్తగా ఒక్కొక్క తమలపాకు మీద శ్రీరామ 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 అని పైన రాస్తూ, పైన శ్రీరామ కింద శ్రీరామ అని రాసి మధ్యలో ఓం మహాహనుమతే నమః, ఓం మహాహనుమతే నమః అని రాసి ఈ తమలపాకులన్నీ జాగ్రత్తగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక హారంలాగా, లేకపోతే చక్కగా వాటిని ఇలా వెనక్కి ఫోల్డ్ చేసి కనపడుతున్నట్టుగా జాగ్రత్తగా ఆరిన తర్వాత, అంటే ముందు రోజు మనం 2 రోజులు వచ్చింది కదా పూర్వాభాద్ర నక్షత్రంలో ఎలా తయారు చేసుకొని దాన్ని జాగ్రత్తగా ఆరిపెట్టేసి ఫ్యాన్ కింద ఒక్కొక్కటి ఒక్కొక్కటి జాగ్రత్తగా ఫోల్డ్ చేసుకొని సన్నపాటి దారంతో చక్కగా ఒక మాలికని సిద్ధం చేసుకొని స్వామివారికి అప్పాలు చెప్పాను కదా ఇందాక, బెల్లంతో చేస్తాం.
మహా హనుమాన్. అవును, ముందు రోజు. అవును.
బెల్లంతో చేసే అప్పాలు కాకుండా చెరకు రసం ఇప్పుడు ఎక్కడికి పోయినా మనకి చెరకు మిషన్లు వచ్చాయి కాబట్టి బొచ్చడు చెరకు రసం ఉంటుంది.
దొరుకుతుంది.
అందులో అల్లము నిమ్మకాయలు పెట్టకుండా పూర్తి చెరకు రసాన్ని చక్కగా తెచ్చుకొని ఆ చెరకు రసాన్ని బాగా చక్కగా మనం ఒక బాండి ముందు బాగా వడకట్టేసుకొని ఏమి చెత్త అంతా లేకుండా ఒక చిన్నపాటి స్టవ్, అంటే ఇప్పుడంతా గ్యాస్ స్టవ్లే మనకి యాక్చువల్గా అయితే కట్టెల పొయ్యి మీద శ్రేయస్కరం, పర్వాలేదు గ్యాస్ మీద అయినా పెట్టుకొని చక్కగా దాన్ని అది ఆ చెరకు రసాన్ని పెట్టినట్టయితే అది మరుగుతూ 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 చిక్కబడుతూ ఉంటుంది, బెల్లం కిందకు మారుతుంది. సో అది బాగా గట్టిపడబోయేటప్పుడు ఇందులో వరిపిండిని పోసి కొద్దిగా నేతిని వేసి బాగా దాన్ని మెత్తగా చక్కగా కలిపేసి చిన్న చిన్నవిగా చేసుకుని నేతిలో కొద్దిగా వేసి కాల్చి అవి గనక స్వామివారికి పెడితే అమృతోపమానమైనటువంటి ప్రసాదం స్వామివారికి.
బెల్లం.
ఆ ప్రసాదాన్ని పెట్టి ఈ సింధూరాల మాలని, ఇదే ఇలా పూచినటువంటి మాలని చక్కగా మనం పూలు కట్టేటట్టయితే
అంటే కౌంట్ ఏం అవసరం లేదా? ఇన్ని తమలపాకులని, ఇన్ని మీరు చెప్పిన నైవేద్యం మన ఇష్టం అంటారు.
మన శక్తి అమ్మ. ఆ స్వామివారి విగ్రహం సపోజు ఒక 18-20 అడుగులు ఉందనుకోండి, మీకు నేను ఒక 27 కట్టండి అంటే అది స్వామివారి కంఠానికి కూడా సరిపోదు.
పెద్దగా ఉంటే <chuckles> <chuckles>
కాబట్టి మీరు ఒకవేళ పాదాన్ని దగ్గర అంటే స్వామివారి హస్తాలకు కూడా కట్టచ్చు.
కట్టచ్చు.
స్వామివారితో ముందు అయ్యవారితో మాట్లాడుకొని చక్కగా ఎవరైతే ఆ గుడిలో అర్చక స్వామి ఉంటారో hanuman గుడిలో ముందుగానే మనం ఇప్పుడు ఇంకా వ్యవధి ఉంది కాబట్టి ఇంకొక 2-3 రోజులు ఉంది కాబట్టి చక్కగా స్వామితో చెప్పెట్టి ఈ విధంగా కనుక తయారు చేసి ఆ తేనె ఆరి ఆరకుండా ఉంటుంది. అమృతోపమానమైనటువంటి ఈ అప్పాలని తీసుకెళ్ళి స్వామివారికి సింధూరార్చన స ఇక్షుకండ అంటే ఇక్షుకండ రససహితం అంటే చెరుకు రసంతో కూడుకున్నటువంటిది అద్భుతమైనటువంటి వరిపిండి కనుక దాంట్లో పోసేసి బాగా కనుక మరిగించి అది గట్టిపడిన తర్వాత చిన్న చిన్నవిగా చేసి నేతిలో కనుక కాల్చుకుని అప్పాలు మెత్తగా తీసుకెళ్ళి దాంట్లో వీలైతే కొద్దిగా మనం గోధుమ పిండిని, మైదా వేయకూడదు, గోధుమ పిండిని, గోధుమలను ఆడించి పెట్టుకున్నటువంటి ఒరిజినల్ గోధుమ పిండిని అందులో కలిపి చక్కగా కొంచెం మృదువుగా కూడా వస్తాయి.
నైవేద్యం. గోధుమ పిండి.
తీసుకెళ్ళి స్వామివారికి గనక నివేదన చేసి, ఆ నివేదన చేసే పూర్వం మీరు ఇంటిలో ఎంత వీలైతే అంత ఎక్కువగా ఈ ఓం మహాహనుమతే మంత్రం ఉంది కదా, దానికి ముందు మనోజవం మారుత తుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి అని ఈ మంత్రాన్ని చెప్పుకొని ఓం మహాహనుమతే నమః అని చెప్పుకుంటూ ఎంత వీలైతే అంత చేస్తే ఆ స్వామి హనుమ ఆ శ్రీరాముణ్ణి స్మరించినందుకు, ఎంత ఆనందపడతాడో ఈ మనోజవం అనేటువంటి శ్లోకం వల్ల అంత సంతృప్తి పడతాడు. అందులో అంతర్లీనంగా రాముడు ఉన్నాడు కాబట్టి. కాబట్టి నిస్సంశయంగా వివాహం కాని వారికి వివాహ విషయాల్లో పాజిటివ్ చేస్తాడు, కళ్యాణమస్తం కలిగిస్తాడు, శుభం చేస్తాడు. సంతు లేని వారికి సంతానాన్ని కలిగిస్తాడు. అట్లాగే సంపదలని, ఆయురారోగ్య ఐశ్వర్య, ముఖ్యంగా ప్రశాంతతను కోరుకున్న వాళ్ళకి తప్పక ఆ ప్రశాంతతని స్వామి ప్రసాదిస్తాడు.
ఈ విధంగా చేసుకుంటే మనకి
తప్పక ఇలా చెయ్యాలి. నేను చేశాను కాబట్టి నాకు తెలుసు, లేకపోతే నాకు ఎలా తెలుస్తుంది?
తెలుసు. అవును.
ఇప్పుడు నోటితో ఒక మాట చెప్పేయడం వేరు, కానీ చేసి దాన్ని ఆ చేసిన విధానాన్ని బట్టి మనకు తెలుసు. కాబట్టి కొద్దిగా నేతిని కూడా చేర్చుకుంటూ కనుక దాని పిండిని జాగ్రత్తగా తీస్తే మెత్తటి పిండి వస్తుంది. దాన్ని జాగ్రత్తగా కాల్చి అప్పాలు చేసి స్వామివారికి పెడితే చాలా ప్రసాదం, చాలా మంచిది, శుభం కలుగుతుంది.
చేసుకుని నైవేద్యం
అయితే దీనికి కొంచెం ఓపిక ఉండాలి, ఎందుకంటే చెరుకు రసం గట్టి పట్టడానికి కొంచెం టైం పడుతుంది.
టైం.
మధ్య మధ్యలో దానిపైన కొంచెం మాలిన్యం వస్తుంటుంది. దాన్ని జాగ్రత్తగా గరిటతో, యూట్యూబ్లో బొచ్చెడు ఉంది, అటువంటి వీడియోలు చాలా ఉంటాయి. ఇది బెల్లం తయారు చేసే విధానాలు వితౌట్ ఎనీ కెమికల్స్ అని ఉంటుంది.
అవును. ఉంటాయి.
సో అట్లా కూడా ఎత్తుక్కుంటే ఈరోజు లేనిది ఏమీ లేదు. ఎందుకంటే నేను ఇలా కుంకుమ గురించి చెప్పాను లేదా కుంకుమ ప్రయోగం చేసి ఎవరో వీడియో పెట్టారు. <laughs> సో ఇలా ఇట్టా ఏదో ఒకటి చెరకు రసం గురించి ఎప్పుడో చెప్పాను, అది ఎవరో వీడియో కూడా పెట్టారు. చక్కగా అటువంటి నిజంగా అటువంటి మంచి విషయాలని తెలుసుకోవాలి, స్వాగతించాల్సిన విషయం. తప్పక శుభం కలిగే అవకాశాలు ఉంటాయమ్మా.
చాలా చక్కగా తెలియజేశారండి hanuman jayanthi రోజు ఏ విధంగా చేసుకుంటే మంచిదని.
మంచిది. నమస్కారం.
ధన్యవాదాలు మీకు.
ఆయుష్మతి తల్లి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.